హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఓ మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా స్పెషల్గా thanks friends. ఎవరైతే హౌస్ గురించి చూస్తున్నారో కాకినాడ సరౌండింగ్ ఏరియాస్లో ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. మనం హోమ్ లోన్స్ కూడా చేయడం జరుగుతుందండి. ప్రైమ్ అలాగే నాన్ ప్రైమ్ ఎన్బిఎఫ్సి నుంచి కూడా మనం లోన్స్ అయితే చేయడం జరుగుతుంది. నా నెంబర్ అయితే ఇస్తాను, వాటికైతే కాంటాక్ట్ చేయండి. టోటల్గా త్రీ హౌసెస్ ఫ్రెండ్స్ ఇవి. త్రీ హౌసెస్ కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయండి. ఫేసింగ్ వచ్చి మొత్తం అన్నీ కూడా మనకి నార్త్ ఫేసింగ్ అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ రోడ్డు వచ్చి మనకి ఇదంతా కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు అయితే రావడం జరుగుతుందండి. రోడ్డు అయితే చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. పార్కింగ్కి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చూస్తున్నారు కదండి, పార్కింగ్ అయితే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ పార్కింగ్ ఏరియా వచ్చి మనకి కార్ పార్కింగ్ ఏరియా పదిహేను ఇంటూ పదమూడు సైజుతో అయితే రావడం జరుగుతుందండి. చూసారు కదా, ఎలివేషన్ టైల్స్ అనేది తీసుకున్నారు ఇక్కడ. సిఎన్సి కటింగ్ కూడా చేసుకున్నారు ఇక్కడ నెమల్లో. సైడ్ వచ్చి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఈస్ట్ వైపు అయితే టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి గార్డెన్ ఏరియా కూడా మనకి తీసుకున్నారండి స్పెషల్గా, అది కూడా బాగుంది. డోర్ అంతా కూడా మనకి టేక్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. టేక్ అండ్ డిజైన్డ్ గ్లాస్తో అయితే రావడం జరుగుతుంది. పైకి వెళ్ళడానికైతే స్టెప్స్, అలాగే పైన మనకి షీట్ కూడా వేశారు. అందువల్ల ఏంటంటే మనకు రైనీ సీజన్లో కూడా మనకి ఏంటంటే స్టెప్స్ మీద అయితే వాటర్ అయితే రా రావు ఫ్రెండ్స్. అది అలా తీసుకోవడం వల్ల ఇది వచ్చి మనకి ఇండియన్ స్టైల్లో అయితే రావడం జరుగుతుంది. డోర్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అయితే తీసుకున్నారండి. పీవీసీ సిట్టింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ, షీట్ అయితే తీసుకున్నారు. డోర్ అంతా మనకి టేకుడ్ అయితే రావడం జరుగుతుందండి. పాలిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది డోర్ అయితే వచ్చేసి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ ఏరియా వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగిందండి. ఇరవై ఆరు తొమ్మిది సైజెస్ అయితే రావడం జరుగుతుందండి హాలు. చూస్తున్నారు కదా, సెంటర్ హౌస్ అలాగే ఈ హౌస్ ఫస్ట్ హౌస్ కూడా ఒకే ప్లాను ఉన్నాయన్నీ కూడా డిజైన్స్ సేమ్ ఉంటాయి. ఇక్కడ వచ్చి మనకి విండోస్ వచ్చి యూపీవీసీ విండోస్ తీసుకున్నారు. అలాగే విండోస్ కూడా మనకి కర్టెన్స్తో కూడా ఇస్తున్నారండి. టాప్లో పిఓపి సీలింగ్, అలాగే సైడ్ వచ్చి మనకి ఒక యూనిట్లో మనకి పీవీసీ షీట్ తీసుకున్నారు. ఇంకో యూనిట్లో ఇదైతే తీసుకోవడం జరిగింది. వాల్పేపర్ అయితే తీసుకున్నారు. అలాగే ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా వచ్చి మనకి చాలా బాగుంటుందండి హౌస్ వచ్చేసి. ఎయిట్ ఇంటూ ఫోర్టీన్ సైజెస్తో అయితే మనకి డైనింగ్ అయితే వస్తుంది. అక్కడ చూ చూసారు కదా, ఎయిట్ ఇంటూ ఫోర్టీన్. పూజా రూమ్ వచ్చి మనకి ఫైవ్ ఇంటూ ఫైవ్ అయితే రూమ్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సెల్ఫ్స్ అవి కూడా చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ సైన్ సిస్టమ్ అయితే ఇచ్చారు. అలాగే సైడ్ కూడా మనకి టాప్లో అయితే ఇవ్వడం జరిగిందండి. స్పేసెస్కి అయితే రావడం జరిగింది. కిచెన్ వచ్చి నైన్ ఇంటూ ఎయిట్ సైజెస్తో అయితే రావడం జరుగుతుంది. తొమ్మిది ఎనిమిది సైజెస్లో అయితే రా రావడం జరుగుతుంది. ఏది స్కిప్ చేయలేదండి, ప్రతిదీ కూడా పాయింట్, ప్రతిదీ పిన్ టు పిన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మన కన్స్ట్రక్షన్ కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కేలో ఎవరికైతే స్పేసెస్గా కావాలనుకున్నారో వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. హౌస్ కొలతలు వచ్చి మనకి ఇరవై ఆరున్నర ఇంటూ అరవై అరవై కొలతల్లో అయితే రావడం జరిగింది. టోటల్గా వచ్చేసి నూట డెబ్బై ఐదు గజాల్లో అయితే రావడం జరుగుతుంది. సెంట్లు అయితే మూడున్నర సెంట్లు అయితే రావడం జరుగుతుందండి. ఇరవై ఆరున్నర ఇంటూ అరవై అండి కొలతలు. One seventy five square yards friends ఇది. సెంట్స్లో అయితే త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. కానీ చాలా స్పేసెస్గా వచ్చింది. ఇది ఒక డిజైన్ వచ్చింది. అలాగే లాస్ట్ వీడియోలో కూడా లాస్ట్ వీడియోలో ఉంటుంది ఇంకో హౌస్ కూడా సేమ్, కాకపోతే మనకి ఏంటంటే దాంట్లో హాల్ ఒకటి డిజైన్ ఒకటి మార్చారు. ప్రతి పాయింట్ కూడా ఇచ్చారండి కిచెన్లో. చిమ్నీ పాయింట్ ప్రతి పాయింట్ కూడా, ఏ పాయింట్ కూడా మిస్ చేయలేదు. ప్రతి పాయింట్ కూడా మనకి ఇక్కడ తీసుకున్నారు. టాప్లో కూడా మనకి స్టోరేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. Three and half feet set back అయితే మనకు రావడం జరుగుతుంది బ్యాక్ సైడ్. ఇది వాషింగ్ మిషన్ పాయింట్, ఇది చూస్తున్నారు కదండి. ఇక్కడ వచ్చి మనకు వాషింగ్ మిషన్ పాయింట్ ఏరియా. ఇదంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఫ్రేమ్స్ చూసారు కదా, గ్రానైట్ అయితే తీసుకున్నారు. డోర్స్ కూడా మనకి క్వాలిటీ ప్రీమియం డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఫ్రేమ్స్ కూడా మనకి గ్రానైట్ అయితే రావడం జరిగిందండి.
మాస్టర్ బెడ్రూమ్ వచ్చి మనకి ఫోర్టీన్ ఇంటూ ట్వెల్వ్ సైజెస్ అయితే రావడం జరుగుతుంది. రెడీ టు ఆక్యుపై ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ వాటర్ కూడా బాగుంటుందండి. ఇక్కడ టీవీ యూనిట్ కూడా తీసుకున్నారు మాస్టర్ బెడ్రూమ్లో. గ్లాస్ కూడా తీసుకున్నారండి ఇక్కడ. ఇది కూడా హైలైట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి. టాప్లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్లో స్మోకీ డిజైన్ అయితే తీసుకున్నారు. అది కూడా చాలా బాగుంటుంది. బాక్స్ వైజ్ తీసుకున్నారండి ఇక్కడైతే. ఈ రెండు కూడా టాప్లో మనకి స్పేసెస్గా అయితే రావడం జరిగింది. లోపల కూడా మనకి ర్యాక్స్ అయితే రావడం జరిగినాయండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇది చూస్తున్నారు కదా, గ్లాసీ ఫినిషింగ్లో అయితే రావడం జరుగుతుంది. మార్బుల్ ఫినిష్ అయితే రావడం జరుగుతుంది. టైల్స్ ఫినిషింగ్లో అయితే రావడం జరుగుతుందండి. ఇది కూడా లాక్స్ అయితే ఉన్నాయి. హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి యూపీవీసీ విండోస్ అయితే తీసుకున్నారు. వీటికి కర్టెన్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. వీటికి ఓనర్స్ కర్టెన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది. వాష్రూమ్ కూడా మనకి ఫైవ్ ఇంటూ ఫైవ్ అయితే రావడం జరుగుతుందండి. ఇది వెస్ట్రన్లో అయితే రావడం జరుగుతుంది. ఈ స్విచ్చెస్ అన్నీ కూడా మనకి గోల్డ్ మెడల్ అయితే తీసుకున్నారండి. టాప్ వన్ బ్రాండ్ అయితే తీసుకున్నారు. టాప్ ఎడ్జెస్ వర్క్ కూడా మనకి టైల్స్ వర్క్ అనేది తీసుకున్నారు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పటివరకు మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదంతా కూడా హాలు డైనింగ్. ఇది నార్త్ ఫేసింగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది హౌస్ అనేది ఇరవై ఆరున్నర ఇంటూ అరవై కొలతల్లో చాలా బాగా వచ్చిందండి. ఇది సింక్ పాయింట్ అయితే ఇక్కడ రావడం జరుగుతుందండి. గ్లాసీ ఫినిష్ విట్ఫిట్ టైల్స్ అయితే తీసుకున్నారు. అలాగే రూమ్ వచ్చి మనకి స్టార్టింగ్లో అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ వైపు కూడా మనకి డోర్ అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూము. ఇది లెవెన్ ఇంటూ ట్వెల్వ్ సైజెస్ అయితే రావడం జరుగుతుంది. Eleven into twelve point five sizes అయితే రావడం జరుగుతుందండి.
ఇది కూడా గ్లాసీ ఫినిష్లో తీసుకున్నారు, చూస్తున్నారు కదా. ఇది కూడా మనకు వెస్ట్రన్ అయితే రావడం జరుగుతుందండి. ఒకసారి అయితే పైకి వెళ్ళి చూద్దామండి, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, సిఎన్సి కటింగ్ ఇది. టాప్లో ఐరన్తో అయితే తీసుకున్నారు. ఇలా ఎడ్జ్ వరకు తీసుకోవడం వల్ల ఏంటంటే రైనీ సీజన్లో మనకి వాటర్ అనేది స్టెప్స్ పైన రాకుండా అయితే ఉంటుందండి. ట్వెల్వ్ పిల్లర్స్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా. కాస్ట్ వచ్చి మనకి